నమస్తే అండి అందరికీ. మరి ఈ మార్గశిర మాసము లక్ష్మీదేవి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కావాలి అని అంటే ఇంట్లోనే ఇలాంటి బియ్యం పిండి ముగ్గులు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. మన సైడ్ చాలా తక్కువ గాని ఒరిస్సా వాళ్ళు ఈ ముగ్గులను అయితే తప్పకుండా ఈ మాసం అంతా పెడతారండి. మరి వాళ్ళకి మనకన్నా 15 రోజుల ముందు margasiramasam అయితే వచ్చేస్తుంది కదా. మరి ఈ మార్గశిరం అంతా కూడాను వీళ్ళైతే ఈ ముగ్గులు ఖచ్చితంగా పెడతారండి. అయితే ఇవి ఎంత గట్టిగా ఉంటాయంటే మనం చెరిపినా కూడాను చెరగవు అనమాట. నేను లాస్ట్ లోని ఆ క్లిప్ కూడా యాడ్ చేసి చూపించాను. అయితే దీనికోసం మనకు కావాల్సింది బియ్యం అండి. మీరు కోటా బియ్యమైనా ఎటువంటి బియ్యమైనా తీసుకోండి. ఆ బియ్యాన్ని చక్కగాను కడిగేసేయండి. మరి ఈ కాలంలోని ఎవరింటి ముందు వాళ్ళు చక్కగాను పేడతో కళ్ళాపు జల్లి వరిపిండితోని ముగ్గులు వేసుకోవాలి అని అంటే అది అసాధ్యమనే చెప్పుకోవాలి. అందరం కూడాను అపార్ట్మెంట్స్ లోనైతే ఉంటున్నాం. మరి అలా అపార్ట్మెంట్స్ లో ఉండేటప్పుడు టైల్స్ మీద ఈ రకంగా పెట్టుకోండి, చక్కగానైతే ఉంటుంది ముగ్గు చెరిగిపోకుండా. అయితే దీనికోసం నేను పావు గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకొని చక్కగా కడిగి పెట్టుకున్నాను. ఒక రోజు కంప్లీట్ గా ఒక రోజు 24 అవర్స్ ఇవి నానితే చక్కగాను మనకి మిక్సీలోని మెత్తగా గ్రైండ్ అయితే అయిపోతాయి అన్నమాట. మరి మిక్సీ జార్లోని నేను కాస్త కూడా వాటర్ అనేది వేయకుండాను తడి బియ్యం తడి బియ్యంలానే వేసుకున్నాను. ఇక్కడ అదే ట్రిక్ అండి. ఇంకా మిక్సీ జారు తిరగకుండా ఉంటే అప్పుడు ఏదో చిలకరించినట్టు వేసుకోవాలి. అలా వేస్తేనే బాగా వస్తుంది. అలాగే మురు ఉండకుండా ఆడించుకుంటే మనకి శుద్ధ ముక్క బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇదిగోండి పొడిగుడ్డ, మీరు వైట్ కలర్ది తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకనంటే ఇది రంగు అంటిస్తుంది కదా, అందుకని వైట్ కలర్ది ప్యూర్ వైట్ తీసుకుంటే మంచిది. నా దగ్గర లేదు, అందుకని నేను ఇలాంటిది తీసుకున్నాను. ఆ తర్వాత దాని మీద వేసేసి ఫ్యాన్ కింద ఒక 2 నిమిషాలు పెట్టినట్లయితే గట్టిపడిపోతుందండి ఈ రకంగాను. అప్పుడు చాక్తోని చక్కగాను మనకు నచ్చిన షేపుల్లోని ఈ రకంగా కట్ చేసేసుకోవడమే. కట్ చేసి ఎండలోనైతే పెట్టాలండి. ఫస్ట్ ఒక 10 మినిట్స్ దాకా ఫ్యాన్ కింద అయితే ఉంచండి. డైరెక్ట్ గా తీసుకువెళ్ళి సన్లైట్ లో పెట్టకుండా కాస్త ఎండ కాస్త నీడ ఉన్న చోట అయితే పెట్టుకోండి. ఆ తర్వాతే మర్నాటి నుంచి ఎండలోని ఒక 2 రోజులు గట్టిగానైతే వీటిని ఆరబెడితే చక్కగా మనకి రెడీ అయిపోతాయి అన్నమాట శుద్ధ ముక్కలు. మరి చూస్తున్నారు కదా, ఇవి ఇంకా కాస్త తడిగానైతే ఉన్నాయి. నేను ఎండలో పెట్టి తీసుకొచ్చాను చూడండి. 2 డేస్ తర్వాత చక్కగాను ఈ రకంగానైతే అయిపోతాయి అన్నమాట. అలా ఎక్కువ రోజులు ఎండలో పెడితే చక్కగా మనకి ముక్కు వాసన రాకుండా నిలువ ఉంటాయన్నమాట. ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్ లో గానీ గాజు సీసాలో గానీ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను కొన్ని అయితే తీసుకున్నాను, అందులో వాటర్ వేసి కలుపుకున్నాను. తర్వాత ముగ్గు వేసేటప్పుడు ఒక చిన్న కాటన్ క్లాత్ తీసి పట్టుకోండి. దాంతో పాటుగా మన వేళ్లతోనే ఇదైతే వేసుకోవాలి. అంటే కాటన్ క్లాత్ లోని వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మన వేళ్ల గుండా వచ్చి ఇదిగోండి ఈ రకంగా ముగ్గు పెట్టుకోవడానికి సులువు అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్ గా ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు ముగ్గులు. అంతేకాదు ఈ ముగ్గు ఆరిపోయిన తర్వాత పెయింట్ వేసినట్టుగానైతే వస్తాయండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా మనము ఈ రకంగా ముగ్గులు అనేవి వేసుకోవచ్చు. మరి ఈ వీడియోలోని నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మాకు ఇలాంటివన్నీ పడవండి, మేము ఇంత చేయలేము, ఇంత జంజాటం పడలేము అనుకున్న వారు మీరు చాక్ పీస్లు ఉంటాయి కదండి, మామూలుగా మనకి బయట నమ్ముతూ ఉంటారు కదా, ఆ చాక్ పీస్ ని నీటిలో నానబెట్టి చక్కగాను చిదగొట్టేసి దాన్ని కూడా ఇలా ముగ్గులాగా అయితే పెట్టుకోవచ్చు. అది కూడా బాగానే వస్తుంది. మరి రెండు రకాలుగా నేనైతే చెప్పాను. చాక్ పీస్ అనేది కెమికల్ కాబట్టి అవైతే చీమలు తినవు. ఇదైతే ట్రెడిషనల్ గా మనకి బాగుంటుంది. అలాగే చక్కగా ముగ్గులు, ఎటువంటి ముగ్గులైనా చూస్తున్నారు కదా, అవి మనం గీతలు గీసే ముగ్గులైనా లేదంటే రౌండ్ గా తిప్పుకునే ముగ్గులైనా, చుక్కలు పెట్టి వేసుకునే ముగ్గులైనా ఏవైనా కూడా ఇలా అయితే ఈజీగా వేసుకోవచ్చు. మరి దేవుడి గదిలోని అమ్మవారి పాదాల కింద మనం వేస్తూ ఉంటాం కదా, మరి అలా వేసేటప్పుడు ఈ ముగ్గులకి చీమలు పట్టకుండా ఉండేందుకు ఇందులోని కాస్త జవ్వాదునైతే మిక్స్ చేయండి. చీమలు పట్టవు, ఇంకా అలాగే మంచి వాసనతోని పరిమళ భరితంగానైతే ఉంటుందన్నమాట. మరి ఇందులోని మనము చాలా రకాల రంగులు కూడా మిక్స్ చేయాలి అనుకునేటప్పుడు ఇందులో కాస్త పసుపు లేదు అని అంటే జేగురు మట్టి ఉంటుంది కదా, అది వేసినా కూడాను అందంగా రంగులు మారుతూ మనకి మంచి డిజైన్ లోనైతే వస్తుందన్నమాట. మరి చూడండి, ఇది సగం సగం ఆరిపోయింది. నేను చేత్తో అంటున్నాను, అయినా కూడా ఏం చెరగట్లేదు. పెయింట్ వేసినట్టే వస్తుందండి, కంప్లీట్ గాను నీట్ గానైతే కనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉండేటప్పుడు చెరిపేస్తూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.